Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి నేను మీకు ఒక మంచి మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. సో బయట సూర్యుడు అయితే బయటికి వచ్చేసాడు అనమాట. ఓ పక్క సూర్యుడు వెళ్ళినా కూడా ఓ పక్క మోడంగా అనిపిస్తూ ఉంది. క్లైమేట్ అయితే ఇలా ఉందన్నమాట ఈరోజు. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. మా జాకోడు అయితే ప్రశాంతంగా కూర్చొని ఎవరు వస్తారా అరుద్దామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా నేను ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఒక స్టవ్ పైన అయితే పప్పు పెట్టేశాను, ఇంకొక స్టవ్ పైన పాలు అయితే కాబెట్టేసాను. ఇంకా రెండు స్టవ్లు ఖాళీగా ఉన్నాయి, ఏం పెట్టాలా అని ఆలోచిస్తున్నాను అనమాట. సో ఇంతలోపు ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. పూలు తెప్పించుకున్నానండి మూడు మూరలు. సో పూలమాలలు వేయాలి అంటే ఇద్దరు ముగ్గురికే అవుతున్నాయి, అందుకని చెప్పేసి కట్ చేసి వేస్తున్నాను అనమాట. నేను స్నానం చేస్తుంటే పూలక్క వచ్చింది, ఇచ్చిపోయింది అనమాట. సో ఆ పూలను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని అందరికీ పెట్టేసుకొని ఆ తర్వాత పూజ అంతా చేసుకొని మంగళహారతి అయితే ఇస్తున్నాను అనమాట. మనం పూలమాల వేసామంటే ఇద్దరు ఫోటోలకే అవుతుంది, ఇద్దరు అమ్మవార్లకే అవుతుంది, మిగతా అమ్మవార్లకే అవ్వదు. అందుకని చెప్పేసి నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత హారతి రోజు ఇస్తానండి, ఉదయం ఇస్తాను, సాయంత్రం ఇస్తాను. ఇది నాకు అలవాటు అయిపోయింది, చాలా సంవత్సరాల నుంచి ఇస్తున్నాను అనమాట. ఇంకా పూజ అంతా చేసుకొని తర్వాత వంట దగ్గరకు వచ్చినామంటే ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే కనుక మనసంతా వంట మీదకి వెళ్తూ ఉంటుంది అనమాట. ఏం చేయాలి, తొందరగా చేసుకోవాలి, తొందరగా చేసుకొని షాప్కి వెళ్ళాలి, ఇదే ధ్యాస ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. అందులో ఈరోజు పిల్లలు ఎవరు లేరు. సో జగన్ ఎగ్జామ్ రాయడానికి గుంటూరుకు వెళ్ళాడు, ఈరోజు నైట్ వస్తాడు. సో కాబట్టి నేను మా హస్బెండే, మా ఆయన ఎలాగో టిఫిన్ తిన్నాడు, నేను కూడా ఇంకా నా ఒక్కదానికి ఏం టిఫిన్ చేసుకుంటాను చెప్పండి. ఈరోజు చిగురు పప్పు పెట్టాను. సో పప్పు రొట్టె అయితే తిందాం అనుకుంటున్నా. రొట్టెలు కూడా నిన్న చేసినవి ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏంటంటే ఒట్టి రొట్టెలు పప్పు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. కొత్త మామిడికాయ చట్నీ ఉంది, అలాగే గోంగూర పప్పు సద్ది రొట్టెలు సూపర్ కాంబినేషన్ అనమాట. సో ఫస్ట్ అయితే రైస్ కడిగేసి పెట్టేస్తున్నాను. ఇంతలోపే కస్టమర్స్ వచ్చారండి, ఫోన్ కాల్స్ మీద ఫోన్ కాల్స్ చేస్తున్నారు. సో నిన్న రాలేదు, ఈ రోజు వచ్చారనమాట వీళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి తొందర తొందరగా చేసేసుకుంటున్నాను అనమాట పని అన్నది. వాళ్ళు బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను పూజ చేసేటప్పుడే వచ్చారనమాట. వాళ్ళకు కొంతసేపు వెయిట్ చేయండి అని చెప్పేసి నేను ఆ పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంటి దగ్గర ఎనిమిదిన్నరకు అట్లా పూజ చేసుకుంటే కూడా నాకు ప్రశాంతంగా ఉండదు, ఎవరో ఒకరు ఫోన్లు చేస్తూ ఉంటారు అనమాట. సో ఇంకా ఇంట్లో అంతా అందులో సర్దేసిపోయింది లక్ష్మి, కొన్ని అయితే పైన పెట్టేసిపోతుంది అనమాట. అవన్నీ కూడా నేనే తీసేసుకుంటూ ఉంటాను. ఇంకా పప్పులో అయితే తిరువాత పెట్టేశాను. ఈరోజు మా ఇంట్లో భోజనం పప్పు, చిగురు పప్పు, రైస్, పెరుగన్నం, అంతే. ఇంకా చారుగిరి అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే ఇద్దరమే ఉంటాం కాబట్టి. ఇంకా రేపటి నుంచి జగన్ వస్తాడు. జగన్కి మళ్ళీ ఒక three days hall three months ఉంటాయి అనుకుంటా హాలిడేస్. మళ్ళీ బీటెక్లో జాయిన్ అయ్యే వరకు హాలిడేస్ ఉంటాయి. సో తను ఏ కాలేజ్లో జాయిన్ అవుతాడు ఏంటి అన్నది ఇంకా మేమైతే ఏమి అనుకోలేదు. సో ఒకవేళ ఏదైనా చేస్తే తప్పకుండా నేను షేర్ చేసుకుంటాను. కాబట్టి ఒక త్రీ మంత్స్ వరకు హ్యాపీగా మళ్ళీ పిల్లలతో మనం టైం స్పెండ్ చేసేసేయచ్చు అనమాట. సో ఫోన్లు వస్తున్నాయని చెప్పేసి తిని ఫాస్ట్గా వచ్చేసాను షాప్కి.
కస్టమర్స్‌కి మాత్రం ఇల్లు చూపించకూడదండి. ఒక్కసారి ఇల్లు ఏదో నేను ఎప్పుడైనా ఇంటి దగ్గర ఉన్నప్పుడో, లేదా సండే రోజో ఎవరైనా కస్టమర్స్ బ్లౌజులు ఇవ్వాలి అని చెప్పేసి వచ్చినారు కదా అని చెప్పేసి ఇంటి దగ్గరికి రమ్మన్నాను అంటే గనక చాలా తలనొప్పి. సో, ఎందుకు చూపించకూడదు అనంటే, మేము సోమవారం నుంచి శనివారం వరకు ఖచ్చితంగా మార్నింగ్ టెన్ నుంచి నైట్ ఎయిట్, ఎయిట్ థర్టీ వరకు ఖచ్చితంగా ఓపెన్ ఉంటదండి. ఫెస్టివల్స్ అయినా సరే ఖచ్చితంగా నేను ఓపెన్ చేస్తాను. ఒక సండే మాత్రమే నేను షాప్ అన్నది క్లోజ్ చేస్తాను. మిగతా డేస్‌లో ఖచ్చితంగా ఓపెన్ ఉంటుంది. ఒకవేళ మార్నింగ్ టైంలో అంటే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అనుకోండి. ఎందుకంటే నేను ఇంట్లో పని చేసుకొని, వంట చేసుకొని, పూజ చేసుకొని రావాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్. నైట్ మాత్రం ఖచ్చితంగా ఎయిట్ థర్టీ అయ్యేంత వరకు అయితే ఖచ్చితంగా ఉంటాము. ఇంకా సీజన్ అయితే కనుక ఎంతవరకు ఉంటామో చెప్పలేము. టైమింగ్ని బట్టి ఉంటాము, అంటే వర్క్ ఉండేదాన్ని బట్టి ఉంటామన్నమాట. సో ఫ్రైడేకి కావాలి అని చెప్పేసి అన్నారు బ్లౌజు. ఫ్రైడేకి అంతా నేను రెడీ చేసి పెట్టాను. సో ఫ్రైడే రాలేదు, సాటర్డే రాలేదు. సో నిన్న సండే కదా, సండే ఇంటి దగ్గర ఉన్నానో లేదో ఫోన్ వచ్చిందనమాట. సో మా బ్లౌజ్ తీసుకోవడానికి వచ్చామని. మీరు చెప్పిన టైంకి మేము కరెక్ట్గా తయారు చేపించి పెడితే కూడా మీరు రాకుండా మళ్ళీ సండే వస్తే ఎట్లా అండి, మళ్ళీ ఇంటి దగ్గరికి తీసుకొస్తారంటే పోనీ శనివారం రోజన్నా ఫోన్ చేసి మేము ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుంటాం, మా బ్లౌజ్ తెచ్చుకొని పెట్టుకోండి అంటే నన్ను అట్లనన్నా తెచ్చుకొని పెట్టుకోవచ్చు. అట్లా కూడా చెప్పరనమాట. ఆదివారం మాత్రమే గుర్తుకొస్తుంది. ఇన్ కేస్ మీరు ఎవరైనా మన షాప్ దగ్గరికి రావాలనుకుంటే సోమవారం నుంచి శనివారం వరకు ఎప్పుడు ఓపెనే ఉంటుంది. మీరు ఆ టైంలో ఎప్పుడైనా రావచ్చు. ఆదివారం మాత్రం ఎవరు కూడా రాకండి. ఎందుకంటే చాలామంది నేను చూస్తున్నా ఒక నాలుగైదు వారాల నుంచి ఆదివారం రోజు వచ్చి నాకు ఫోన్ కాల్స్ చేస్తున్నారనమాట. మేము షాప్ దగ్గర ఉన్నాం అక్క, షాప్ ఎన్ని గంటలకు తెరుస్తారని. ఆదివారం మాత్రం షాప్ ఉండదండి, క్లోజ్ చేస్తాను ఆ ఒక్కరోజు మాత్రం. మిగతా డేస్ మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా నేను షాప్ అయితే ఓపెన్ చేసి ఉంచుతాను, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మార్నింగ్ నేను పూజ చేసుకుంటుంటేనే కస్టమర్ వచ్చారనమాట, మా బ్లౌజ్ అని చెప్పేసి. అదే నిన్న కాల్ చేశారని చెప్పాను కదా వాళ్ళే. సో వచ్చారు, నేను పూజ సరిగ్గా చేసుకోలేదు, ఇంట్లో టిఫిన్ సరిగ్గా తినలేదు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారనమాట మేము షాప్ దగ్గర వెయిట్ చేసినామని. కనీసం టైమింగ్ అన్నా కరెక్ట్ టెన్ టెన్ తర్వాత నన్ను వస్తే నన్ను అయితే ఖచ్చితంగా నేను రావాలి, ఇస్తాను కూడా. సో ఎయిట్ థర్టీ నుంచే వచ్చి ఇంటి దగ్గర కూర్చుంటే నాకు ఇంటి దగ్గర పని ఏమి ఉండదా చెప్పండి? ఇంటి దగ్గర పని చేసుకోవాలి, నేను షాప్ దగ్గరికి రావాలి. సో కాబట్టి అర్థం చేసుకోండి, మీరు షాప్ తెరిచిన టైంలోనే రండి, షాప్ మూసిన టైంలో ఫోన్లు చెయ్యొద్దు, అలాగే షాప్ దగ్గరికి కూడా రావద్దు, సరేనా? ఎందుకంటే ఆదివారం రోజు మాత్రం షాప్ క్లోజ్ ఉంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే ఆదివారం రోజు చాలామంది షాప్ ఫోన్కి ఫోన్లు చేస్తూ ఉన్నారు. సో ఆదివారం రోజు కాల్స్ అయితే లిఫ్ట్ చేయబడవు, ఎందుకంటే షాప్లో పెట్టేసి ఉంటాను నేను ఫోను. నేను మండే వచ్చి చూసుకుంటే ఇన్ని కాల్స్ ఉంటాయన్నమాట. సో మీరు ఎన్ని కాల్స్ చేసినా సండే రెస్పాండ్ అయితే ఉండదు. మండే నుంచి సాటర్డే వరకు మాత్రమే, అది కూడా మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు మాత్రమే కాల్ లిఫ్ట్ చేస్తాను. మిగతా టైంలో అయితే కాల్ లిఫ్ట్ చేయబడవు. సో కాబట్టి మీరు ఎవరైనా కాల్ చేయాలనుకున్నా, ఆర్డర్ పెట్టుకోవడానికి ఏదైనా మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి కాల్ చేయాలన్నా కూడా మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు మాత్రమే నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను. మిగతా టైంలో చేయను. మోస్ట్లీ మెసేజెస్ చేయను, మెసేజెస్కి రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇంకొక విషయం, ఆదివారం మాత్రం ఎవరు రాకండి, నేను షాప్ క్లోజ్ చేస్తాను. ఎందుకంటే నాకు సండే రోజు ఏదైనా పని ఉంటే నేను చేసుకుంటాను, బయటకు వెళ్తూ ఉంటాను లేదా కర్నూలుకి వెళ్తాను. నాకు ఏదైనా పని ఉంటే నేను చేసుకునేది ఆ ఒక్కరోజే. కాబట్టి మీరు నేను షాప్ దగ్గర ఉన్నానక్క రండి అంటే వచ్చి మీరు ఇబ్బంది పడాలి, నేను మీ నేను రాలేను అని చెప్పేసి మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పేసి నా బాధ అనమాట. అంతమించి ఏం లేదు. నేను ఒకవేళ ఉంటే వస్తాను, కానీ ఆ రోజు నేను ఏదో ఒక పని పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే సన్ మిగతా డేస్లో నాకు చేసుకోవడానికి కుదరదు కాబట్టి, సండేనే కుదురుతుంది కాబట్టి నేను ఆ రోజు ఏదో ఒక పని పెట్టుకుంటాను కాబట్టి నేను రావడానికి కుదరకపోవచ్చు, ఉంటే రావచ్చు. కాబట్టి మీరైతే మాత్రం సండే దయచేసి ఎవరు వచ్చి ఫోన్లు చేయొద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఇంక ఇప్పుడైతే షాప్కి వచ్చాను. ఇంకొక బ్లౌజ్ కంప్యూటర్లో వేసేది ఉంది, అది రికోమాలో ఉంది అనమాట. డిజైన్ ఆల్రెడీ సేవ్ చేసి పెట్టింది. సో ఆ డిజైన్ అయితే పెట్టాలి. ప్రస్తుతానికైతే ఫస్ట్ పూజ చేసుకుందాం. పూజ చేసుకున్న తర్వాత అది మిషన్లో బ్లౌజ్ అయితే పెడదాం, ఓకేనా? అర్థం చేసుకుంటారు కదా, తప్పుగా అయితే అర్థం చేసుకోకండి ప్లీజ్.
ఇంకా నేను పూజ అయితే చేసేసుకుంటున్నాను. షాప్లో ఆయిల్ అయిపోయింది, తెచ్చుకుందాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. అందుకే జస్ట్ ఊదుకడ్డీలు ఒక్కటి వెలిగించేసాను. ఊదుకడ్డీలు ఒక్కటి వెలిగిస్తే చాలండి, షాప్లో ఎంత బాగా కలగా అనిపిస్తుంది అంటే షాప్లోకి వచ్చిన వాళ్ళందరికీ ఒక మంచి ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. సో నేను ఈరోజు నిన్న నైట్ నిన్న మార్నింగ్ అనుకుంటా సండే అని చెప్పేసి ఆయిల్ పెట్టుకున్నాను. సో ఈరోజు పొద్దున షాంపూ వేసిన ఆయిల్ అన్నది పోలేదు సరిగ్గా, అసలు విపరీతంగా జిడ్డు జిడ్డు ఉన్నాయి అన్నమాట హెయిర్. వేడికి షాప్లో ఉండే వేడికి చెమటలు పడుతున్నాయి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఫాస్ట్గా కావాలని చెప్పేసి అన్నారు. వేసి పెట్టిన తర్వాత వన్ వీక్ అవుతుంది, ఇంతవరకు తీసుకొని పోవడానికి రాలేదు. చూడండి, వాళ్ళు చెప్పేటప్పుడు మాత్రం ఫాస్ట్గా కావాలని చెప్తారు, మనం చేసి పెట్టినాక మాత్రం వాళ్ళకి నచ్చినప్పుడే తీసుకొని పోతారు అనమాట. సో ఇంక ఇందులో వచ్చేసి బ్లౌజ్ నేను నైట్ పెట్టింది, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది తీసేసి కుందన్ సతికించాలి. అలాగే ఈ రోజు వచ్చేసి మిషన్స్ క్లీనింగ్ చేసుకోవాలి. సో మండే రోజు ఖచ్చితంగా నేను మిషన్స్ అయితే క్లీనింగ్ చేసుకుని ఆయిలింగ్ అయితే చేసుకుంటాను అనమాట. మనం కంప్యూటర్ మిషన్ తెచ్చుకోవడమే కాదండి, తెచ్చుకున్న తర్వాత వాటి మెయింటెనెన్స్ కూడా అలా చేసుకుంటేనే మిషన్స్ అన్నవి మనకు ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది. ఏ మిషన్ అయినా సరే, అది కంప్యూటర్ మిషన్ అనే కాదు, ఏ మిషన్ అయినా సరే, ఏ వస్తువైనా సరే మనం తీసుకునే జాగ్రత్తను బట్టి ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది. ఈ వ్లాగ్ చూడాలి అంటే మీరు తులసి బొటిక్ ఛానల్లో నేను ఆల్రెడీ షేర్ చేశాను క్లీనింగ్ ఎలా చేసుకోవాలి అంటే అన్నది, ఆ ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. సో ఆ బ్లౌజ్ తీసేలోపే కస్టమర్స్ అయితే వచ్చేసారనమాట, ట్రేస్ పేపర్ కావాలి అని చెప్పేసి. ఈ ట్రేస్ పేపర్ వచ్చేసి మనకి ప్లాస్టిక్ టైప్లో వస్తుందండి. ఒక సైడ్ ఏమో షైన్ ఉంటుంది, ఇంకొక సైడ్ మాత్రం షైన్ ఉండదు. ఇదేంటంటే మనకు ట్రేసింగ్ ఎత్తుకోవడానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఒక్కసారి మనం దీనిపైన డిజైన్ ఎత్తుకున్నాము అంటే కనుక వంద సార్లు కానీ రెండు వందల సార్లు కానీ వేసుకోవడానికి పనికి వస్తుంది అనమాట. ఒకటే డిజైను అన్నిసార్లు వేసుకోవడానికి ఉపయోగపడేలాగా ఉంటుంది అనమాట. మనం తీసి పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. జాగ్రత్తగా పెట్టుకోలేదంటే రెండోసారికి చినిగిపోతుంది అనుకోండి, అది వేరే విషయము. మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి వన్ మీటర్ వచ్చేసి తీసుకుంటాము అని చెప్పేసి వచ్చారు. సో వన్ మీటర్ కట్ చేసి ఇచ్చేసాను. సో ఈ బాబు ఒక డిజైన్ చూపించాడు, ఇది నాకు ఎలా కుట్టాలో అర్థమైతే లేదు చెప్పండి అక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటే సరే అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సో ఆ డిజైన్కి సంబంధించి మెటీరియల్స్ కూడా కావాలక్క అంటే ముత్యాలు కూడా వేస్తూ ఉన్నాను అనమాట. సో తను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు తను ఇలా కుడితే బాగుంటుంది, అలా కుడితే బాగుంటుంది అని తను కూడా నాకు చెప్తూ ఉన్నాడు అనమాట. ఈ బాబు వచ్చేసి మన సబ్స్క్రైబర్ అండి, తను వర్క్స్ కుచ్చులు వేస్తూ ఉంటాడనమాట.
ఫస్ట్ ముత్యము, తర్వాత షుగర్ బీట్.
ఆడ డిజైన్ చూస్తేనే అర్థమవుతుంది కదమ్మా నీకు, అర్థమైతలేదా? నువ్వే చెప్తివి నాకు, నీకే అర్థమవుతలేదు అంటావు మళ్ళీ. ఫస్ట్ ఇది, దీని తర్వాత చుట్టూ షుగర్ బీడ్స్ వేయాలి. ఇక్కడ మధ్యలో ఇది, దాని చుట్టూ షుగర్ బీడ్స్, దాని తర్వాత మళ్ళీ వైట్కి వైట్వి వాటర్ షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, అవి నా దగ్గర ఉన్నాయని చెప్పిన వాటర్ షుగర్ బీడ్స్ అని సపరేట్ దొరుకుతాయి, అవి వేయాలి. అంటే నువ్వు శారీని బట్టి ఏ వేసుకుంటావు నాకు తెలియదు. ఒకవేళ నీకు అవి లేదు అనుకుంటే వైట్ ఉన్నప్పుడు అన్ని వైట్ వేస్తే కూడా బాగుండదు.
చీర వైట్ ఉంది. అదే
వచ్చి వైట్ దానిలో గోల్డ్ కలర్ వచ్చి ఉంటుంది కదా, షుగర్ బీడ్స్ యూజ్ చేయి గోల్డ్వి. అది వైట్లో సిల్వరే వచ్చిందా?
సిల్వర్ వచ్చింది అక్క.
గోల్డ్ ఏం ఎక్కడ లేదా?
ఇది బ్లౌజ్
గోల్డ్ శారీలో గోల్డ్ ఎక్కడ లేదా?
మొత్తం అయితే
సిల్వర్ వేస్తే బాగుండదు లుకింగ్. మొత్తం ఇట్లానే చేయాలి ఇంకా నువ్వు వర్క్. ఆల్రెడీ వచ్చింది కదా,
వచ్చిన వాళ్ళు వర్క్ చేయాలంటున్నా అక్క.
ఆల్రెడీ దీనికి వర్క్ ఉంది కదా,
మనకు మగ్గ వర్క్
ఇది రాదని చెప్పు.
చెప్పినాక ఇది క్లాత్ హోల్ పడుతుంది అని చెప్తున్నాను.
ఇదే బాగా వచ్చింది, ఇదే హ్యాండ్స్ మంచిగా కుట్టించుకోక తిక్కనా నెక్కు కేపించుకుంటారంటనా
నెక్ హ్యాండ్ చేయాలంట.
ఈ డిజైన్. మళ్ళీ దీంట్లో డబల్ షేడ్స్ ఉన్నాయి కదమ్మా, నువ్వు సింగిల్ షేడ్ ఎట్లా వేస్తావు? అది వేసినా లుక్
షుగర్ బీట్స్ చేసాను కొంచెం బాగుంటుంది అంటే వాళ్ళు మొత్తం వైట్ అంటున్నా అక్క.
వేస్తాను, లుక్ బాగాలేకుంటే నాకు సంబంధం లేదని చెప్పు వాళ్ళకి.
సరే.
ఇంకా దానికి నువ్వేం చేస్తావు? ఆప్షన్ వాళ్ళు ఇవ్వకున్నప్పుడు మనం ఏం చేయలేం దానికి. మనం ఇవాళ ఆప్షన్ ఇస్తే మనం ఏదైనా చేయొచ్చు, ఆప్షన్ ఇవ్వనప్పుడు ఏం చేయలేం కదా. అంతే, దీన్ని బట్టి చూసి వేసుకో అంతే. ఈజీగానే ఉంది ఇది, జూమ్ చేస్తే నీకు క్లియర్గా వస్తుంది. ఇప్పుడు ఇన్ ఈడున్నట్లు ఏం దించాల్సిన అవసరం లేదు, ఒకటి మిస్ అయినా ఏం నష్టం ఏం లేదు. ఇది సేమ్ దించాల్సిన అవసరం లేదు, నువ్వు త్రీ లేయర్స్ వేసుకో చాలు. ఇది ఎక్కువ ఉంది కదా, అంత ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మెటీరియల్స్ ఏం లేవు కదా ఏం నువ్వు ఎక్స్ట్రా చార్జ్ చేయడానికి కూడా, కాబట్టి అంత అవసరం లేదు. దాన్ని బట్టి నువ్వేం నీ ఐడియాతో పో అంతే. సింపుల్గా ట్రై చేయి. దీనికి మధ్యలో పెట్టడానికి పెద్దది తీసుకో నువ్వు, అది కాకుండా కుందన్ ఆడుంది.
సో ఇంకా ఆ పిల్లోని పంపించి నేను కుందన్స్ పెడదామని చెప్పేసి బ్లౌజ్కి అయితే కుందన్స్ పెడుతూ ఉన్నాను. సో బ్లౌజ్కి కుందన్స్ పెడుతూ ఉండగానే ఒక అక్క వచ్చిందనమాట కుచ్చులు నేర్చుకోవడానికి అని చెప్పేసి. సో తనకి కుచ్చులకు దారాలు చుట్టేది చూపించాను, అలాగే ఎలా కుచ్చులు వేయాలి అన్నది కూడా చూపించేశాను అనమాట. సో దారాలు చాలా మంది కుచ్చుల మిషన్ తీసుకోవాలనుకుంటున్నారు కానీ దీనికి దారాలు ఎట్లా చుట్టుకోవాలనో కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. నేనైతే కనుక ఒక దారం చెండు కంప్లీట్గా చుట్టేస్తామండి. చుట్టిన తర్వాత ఆ దారం చెండులో టూ పార్ట్స్ అయితే మేము తీసేసుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే మనం గమ్ అన్నది పెట్టేసుకొని ఇలా నీట్గా అనుకోవాలి. తర్వాత మనం టూ పార్ట్స్ చేసేసుకున్నామంటే దారం కరెక్ట్గా సరిపోతుంది. ఓ పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. ఇక్కడ నంబర్ అయితే ఇస్తున్నాను, ఎవరికైనా ఈ మిషన్స్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. కుచ్చులు వేసే వాళ్ళకి చాలా చాలా ఈజీ అండి, చుట్టుకోవాల్సిన ప్రాబ్లం ఉండదు. చుట్టుకొని చుట్టుకొని షోల్డర్ పెయిన్ వస్తుంది తప్పితే మనకి ఏం పెద్ద యూజ్ అయితే ఏం ఉండదు. అదే ఈ మిషన్ ఒక్కటి ఉంది అంటే కనుక ఎన్ని చీరలైనా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత సింపుల్గా చుట్టేస్తున్నాను. విత్ ఇన్ వన్ మినిట్లో మనం ఒక నాలుగైదు చీరలకి మనం థ్రెడ్స్ అనేవి చుట్టేసుకోవచ్చు. అదే మనం ప్యాడ్కో లేదంటే ఒక అట్టకో చుట్టుకోవాలంటే చేతులు నొప్పి వచ్చేస్తాయి అనమాట. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇది. కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. రేపు వచ్చేదంతా నెక్స్ట్ సీజనే అండి. ఈ సీజన్లో డబ్బులు పోసుకున్నోనికి పోసుకున్నంత అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.